భూ వివాదాలకు తావు లేకుండా రైతుల మేలు కోసం చారిత్రాత్మక మార్పుతో భూభారతి చట్టం చేసినట్లు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ మిలీనియం హాల్లో భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భూభారతి చట్టం రైతుల చుట్టం నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యల సత్వర పరిష్కారానికి చారిత్రాత్మక మార్పు తీసుకువస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. ధరణిలో సమూల మార్పులు చేసి భూ వివాదాలు లేకుండా రిజిస్ట్రేషన్లు సులభతరం చేసినట్లు ఆయన వివరించారు. భూమి హక్కుల రికార్డులో తప్పుల సవరణ, పట్టాదారు పాస్ పుస్తకాల్లో భూమి మ్యాప్ చేర్చినట్లు ఆయన తెలిపారు.
రైతులందరి సమస్య ఎలాంటి సమస్య ఉన్నా అది ఈజీగా తీరిపోయే విధంగా అవగాహన కలిగించాలనే ఆకాంక్షతో మీ అందరినీ ఇక్కడికి పిలిపించడం జరిగింది. మీరందరూ అవగాహన చేసుకొని మీరు మీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు మీకు తెలుసు.
ప్రతి అమ్మకానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య, అనుమానాలకు తావులేని హక్కుపత్రం భూదార్. వ్యవసాయ రంగానికి పటిష్ట భూమిక ఈ భూదార్. మొబైల్ యాప్ భూ వివరాల శోధనకు సౌకర్యవంతమైన యాక్సెస్తో మొబైల్ యాప్. భూభారతిలో రెండు ప్రధాన భాగాలు.
మాడ్యూల్స్ మాత్రమే ఉన్నాయి. అంటే ఎంత ఈజీగా చేశారు చూడండి రాష్ట్ర ప్రభుత్వం, సింపుల్ థింగ్. కాబట్టి మీరందరూ చేసుకొని అందరికీ తెలియజేస్తారని కోరుతూ ముందుగా.
అంటే అంబేద్కర్ జయంతి రోజు మనం ఈ భూభారతి రూల్స్ అనేవి మనం ఇలా లాంచ్ చేసుకోవడం జరిగింది అన్నమాట. Just just to give a context, generally చట్టం చేశాక జనరల్లీ చాలా టైం తీసుకుంటారు. నైన్టీన్ సెవెంటీ వన్లో పంతొమ్మిది డెబ్బై ఒకటిలో ఫస్ట్ రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టం తెచ్చాక రూల్స్ చేయడానికి పంతొమ్మిది పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది అనమాట అప్పటి గవర్నమెంట్కి, అప్పటి పరిస్థితి. సో ఆ రూల్స్ అనేవి తేకపోతే మనం ఎట్లా పనిచేస్తాం అనేది తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్ భూమి రావాలంటే చట్టం ఏం చెప్తుందంటే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, లేకపోతే విరాసత్ చేసుకోవచ్చు అని చెప్తుంది. బట్ ఆ విరాసత్ ఎట్లా చేయాలి, ఎవరు చేయాలి, లేకపోతే మ్యూటేషన్ ఎట్లా చేయాలి, తహసీల్దార్ చేయాలా, కలెక్టర్ చేయాలా, లేకపోతే ఎంత టైంలో చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి అనేది రూల్స్ లో క్లియర్గా చెప్తారనమాట. గవర్నమెంట్ ప్లాన్ ఏంటంటే మేము ఇది లాంచ్ చేసిన తర్వాత మీరు ఒక ల్యాండ్ కొన్నారు అంటే ఆ ల్యాండ్ ఇంత మన పాస్బుక్ లో ఏమున్నది, నా పేరు వచ్చింది, ఎక్కడ సర్వే నెంబర్ ఎంత, ఎంత కొన్నామని వచ్చింది, ఆ ఆ టేబుల్ లాగా వేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఈ భూభారతిలో ఏం చెప్తున్నా అంటే అది గవర్నమెంట్ ఒక డేట్ ఫిక్స్ చేస్తే ఆ డేట్ నుంచి ఆ పాస్బుక్ లో నా నెంబరే కాదు, నా మ్యాప్ కూడా, సర్వే మ్యాప్ కూడా బుక్ లోనే వచ్చింది. ఆ విధంగా గవర్నమెంట్ ప్లాన్ చేస్తున్నారు. సో that ఇక పర్మనెంట్ గా ఒక బుక్ ఉంటే ఒక బుక్ లోనే అన్ని వచ్చేస్తాయి. ప్లస్ దాంతోపాటు భూధార్ వస్తుంది, లేకపోతే నా మ్యాప్ వచ్చింది, నా సర్వే నెంబర్ వస్తాయి, అన్ని ఒకే బుక్ లో వచ్చేట్లు గవర్నమెంట్ ప్లాన్ చేయడం జరుగుతుంది అనమాట. అవి గవర్నమెంట్ ప్లాన్ ఏంటంటే మేము ఇది లాంచ్ చేసిన తర్వాత మీరు ఒక ల్యాండ్ కొన్నారు అంటే ఆ ల్యాండ్ ఇంత మన పాస్బుక్ లో ఏముంది, నా పేరు వచ్చింది, ఎక్కడ సర్వే నెంబర్ ఎంత, ఎంత కొన్నాము అని వచ్చింది, ఆ ఆ టేబుల్ లాగా వేసుకుంటాము. ఇప్పుడు ఈ భూభారతిలో ఏం చెప్తున్నా అంటే అది గవర్నమెంట్ ఒక డేట్ ఫిక్స్ చేసి ఆ డేట్ నుంచి ఆ పాస్బుక్ లో నా నెంబరే కాదు, నా మ్యాప్ కూడా, సర్వే మ్యాప్ కూడా బుక్ లోనే వచ్చింది. ఆ విధంగా గవర్నమెంట్ ప్లాన్ చేస్తున్నారు. సో that ఇక పర్మనెంట్ గా ఒక బుక్ ఉంటే ఒక బుక్ లోనే అన్ని వచ్చేస్తాయి. ప్లస్ దాంతో పాటు భూధార్ వస్తుంది, లేకపోతే నా మ్యాప్ వచ్చింది, నా సర్వే నెంబర్ వస్తాయి, అన్ని ఒకే బుక్ లో వచ్చేట్లు. ఇంకా స్టెబిలైజ్ అవ్వలేదు, లేకపోతే ఇంకా బెటర్ సిస్టమ్ అవసరం ఉంది అని గవర్నమెంట్ భావించి వీటన్నిటిని అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్, వ్యవసాయేతర భూములన్నింటినీ సపరేట్ గా మేము రికార్డ్స్ మెయింటైన్ చేసేటట్టు కూడా ఇందులో ఆప్షన్ ఇవ్వడం జరిగింది అనమాట.